రిషికి సంతాప సభ చేయాలని ఆలోచించి ఇంకా రిషి దండకైతే ఫోటో వేయాలనుకుంటారు. అది కూడా శైలేంద్ర చెప్పినట్టు విని ఇంతలోకే అక్కడికి మను వచ్చి ఇంకా వసుధార వాళ్ళతో వాగ్దానం చేస్తుంటే వింటూ ఉంటాడు. ఏ ఎన్నిసార్లు చెప్పాలి, అయినా వెయ్యొద్దని చెప్పాను కదా అంటే, లేదు మేడం మీరు ఇలా అంటాం కరెక్ట్ కాదు, రిషి సార్కి సంతాప సభ జరిపించాల్సిందే అని రిషి ఫోటోకి దండైపోతుంటే వద్దని చెప్పి ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పేసి వాళ్ళు చేయి పట్టుకుని ఆపేస్తుంది. వాళ్ళు చేయి పట్టుకుని ఆపేసరికి ఇంకా వాళ్ళు అయిపోతూ ఉంటారు. ఇంక ఇంతలోకే మను అడ్డుపడి చెయ్యి అడ్డు పెడతాడు. ఏంటి తను వద్దని చెప్తుంటే మీ అందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇది కావాలని చేస్తున్నారని నాకు అర్థమైపోతుంది, మీ వెనక ఎవరున్నారో ఎవరు చేస్తున్నారో కూడా నాకు తెలుసు, అయినా మీరు వసుధార మేడానికి కట్టుబట్టు కట్టుబడి ఉంటారు, అందులో వసుధార మేడం ఎండి, అలాంటిది మీరు ఇలా చేయటం ఏంటి అని చెప్పి ఇంకా మను అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంకా క్యాబిన్లో కూర్చొని మాట్లాడుతూ ఉండగా మినిస్టర్ గారు కూడా ఇంకా మనుకి కాలేజీలో పర్మిషన్ ఇవ్వమని అడుగుతూ ఉంటారు. మరి తర్వాత ఏం జరుగుతుంది, మనుకి కాలేజీలో ఎంట్రీ ఇవ్వటానికి ఒప్పుకుంటారా అందరు కలిసి మను శైలేంద్ర అని ఒక ఆట ఆడబోతున్నాడు అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. నిన్న చెప్పాను కదండి, ఇది Ongole to Addanki journey vlog అండి. ఆ వ్లాగ్లో నేనైతే ఇలా వీడియో అయితే షూట్ చేశాను చూడండి. వెళ్ళేటప్పుడు అయితే రోడ్లన్నీ ఇలా ఉంటాయి మా ఊరు సైడు. సో మీ ఊరు సైడ్ ఎలా ఉంటుంది ఏంటని వ్లాగ్ అనేది.